హాయ్ అండి. ముగ్గు అయితే పెట్టుకున్న తర్వాత నేనైతే అన్ని పనులు ఒకటి తర్వాత ఒకటి చేసేసుకున్నానండి. మార్నింగ్ అయితే టిఫిన్ ఇడ్లీ అయితే వేసాను. అవన్నీ కడిగేసుకొని ఇడ్లీ వేస్తేనే ఎక్కువ గిన్నెలు అయిపోతాయి కదండి. తర్వాత తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసి నెక్స్ట్ హ్యాండ్ వాష్ చేయాల్సినవన్నీ చేసి ఇవన్నీ అయితే నేనైతే ఇలాగా పక్కన పెట్టుకున్నానండి. మా పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసాను, చేసి టీవీ అయితే చూస్తున్నారండి. వాళ్ళు టీవీ చూస్తున్నారు కదండి. మా వారు అయితే అల్లం తెచ్చారండి నిన్న. ఇదంతా నేను నైట్ కడిగేసుకుని మొత్తం పొట్టు అయితే తీసేసి మొత్తం క్లీన్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇదంతా నేను ఇప్పుడు అల్లం పచ్చడి అయితే చేయాలండి. అల్లం అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇది తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇది ఆరేలోపు నెక్స్ట్ దీనికి సంబంధించి ఇవన్నీ నేనైతే రెడీ చేసుకుంటాను. అలాగే వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసుకుని ఉంచుకోవాలండి. ఇవైతే చేస్తాను. నెక్స్ట్ రైస్ ఒకటి కడిగి పెట్టుకోవాలి. రైస్ అయితే కడిగేసుకున్నానండి. నీళ్ళు అయితే పోసేసాను. ఇదైతే ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే పెట్టేస్తాను. ఈ లోపు అయితే అన్నం అయితే ఉడికిపోతుంది కదండి. ఇది కాసేపు అలా ఎండలో ఉంచితే ఇదంతా నీరు ఉంది కదండి, ఈ నీరంతా పోద్ది. ఈ లోపు నేను దీనికి కావాల్సింది బెల్లం, కారం, అలాగే వెల్లుల్లిపాయల మీద పొట్టు తీసేయాలి కదండి. ఇవన్నీ నేనైతే రెడీ చేసుకుంటాను. నెక్స్ట్ చింతపండు ఇవన్నీ గింజలు లేకుండా అన్నీ చూసుకుని ఆ తర్వాత వంట కూడా చేసేసుకుంటూ ఉంటానండి. అల్లం కోసం ఎలాగో వస్తున్నాను కదా అని బట్టలు కూడా తెచ్చేసుకున్నానండి. ఈ పని కూడా అయిపోతుంది కదా, ఇవైతే ఆరబెట్టేసుకుంటాను. బట్టలు అయితే ఆరబెట్టడం అయిపోయిందండి. ఆరబెట్టడం కూడా చూపించేదాన్ని, కాకపోతే వీడియో అంత లెంత్ అయిపోద్ది కదా, ఎందుకు మీకు చిరాగ్గా ఉంటుందని. కుండీలో వేస్తున్న పుదీనా చూడండి ఎంత బాగా వచ్చిందో పైన. ఇది పచ్చడి చేసుకోవాలండి. ఇంకా చిన్న దాంట్లో కూడా వేసాను, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే వెల్లుల్లిపాయ అయితే పొట్టు తీసేస్తానండి. అలాగే బెల్లం అయితే చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి, ఎండుమిర్చి ఇవన్నీ తీసుకుని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మరెన్నో వీడియోస్ మంచి కంటెంట్ అయితే నేను ఇస్తానండి. ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you అండి.